రాష్ట్రంలో వేర్వేరు ప్రాంతాల్లో లంచాలు తీసుకుంటూ ముగ్గురు అధికారులు అవినీతి నిరోధక శాఖకు చిక్కారు. వీరిలో ఒకరు G H M C Secunderabad zonal town planning assistant city planner కాగా, మరొకరు కామారెడ్డి junior civil judge court assistant public prosecutor. అనిషాకు చిక్కిన వారిలో మెదక్ జిల్లా పెద్దశంకరంపేట ఇన్ఛార్జ్ ఎంపీడీఓ ఉన్నారు.
సికింద్రాబాద్కు చెందిన వెంకట్రావు రెండు భవన నిర్మాణ అనుమతులు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ నిమిత్తం జోనల్ టౌన్ ప్లానింగ్ అధికారుల్ని ఆశ్రయించాడు. టౌన్ ప్లానింగ్ విభాగంలో ఏసీపీగా విధులు నిర్వహిస్తున్న విఠల్రావు ఎనిమిది లక్షల రూపాయల లంచం డిమాండ్ చేశారు. నాలుగు లక్షలు తీసుకుని మరో నాలుగు లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేసినట్లు బాధితుడు తెలిపాడు. ఈ మేరకు బాధితుడు ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయడంతో సికింద్రాబాద్ జోనల్ కార్యాలయం, మేడిపల్లిలోని ఆయన నివాసంతో పాటు నాచారంలోని ప్రైవేటు కార్యాలయంలో సోదాలు నిర్వహించారు. విఠల్రావు నేరాన్ని అంగీకరించడంతో అరెస్టు చేసినట్లు ఏసీబీ అధికారి శ్రీధర్ తెలిపారు.
వెంకట్రావు గారు అని కంప్లైంట్ వచ్చారు. అతను ఒక రెండు బిల్డింగ్స్ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేశాడు. వాటి కోసం already municipal permission twenty twenty టూలో ఇచ్చారు. బిల్డింగ్ టోటల్ కన్స్ట్రక్షన్ అయిపోయేది. అది అయిపోయాక దానికి ఓసీ కోసమని అప్లై చేసుకున్నాడు. అప్లై అసిస్టెంట్ సిటీ ప్లానరు అతన్ని మనీ కావాలని చెప్పి డిమాండ్ చేశాడు. ఒక్కొక్క బిల్డింగ్ కి four lakhs, total eight lakhs rupees bribe ఇవ్వాలని చెప్పి అతను అడిగాడు. అతను అంత ఇచ్చుకోలేను, ఒక ఫోర్ లాక్స్ చేస్తాను రెండింటికి కలిపి అని అతను రిక్వెస్ట్ చేస్తే, కాదు ఎయిట్ లాక్స్ తప్పనిసరి ఇవ్వాల్సిందే అన్నాడు. పన్నెండవ తారీఖు నాడు ఈ అసిస్టెంట్ సిటీ ప్లానర్ విఠల్ రావు ఆ నాలుగు లక్షల రూపాయలు తీసుకున్నాడు. నాలుగు లక్షలు కావాలన్నందుకు లేదా ఇవ్వలేను, ఈ నాలుగు లక్షలతో చేయండి మీరు. ఇతను మే ఫస్ట్ నాడు ఆ రెండు కూడా రిజెక్ట్ చేసేసాడు. చేశాక మా దగ్గరికి మే ఫస్ట్ నాడు మార్నింగ్ వచ్చి కంప్లైంట్ చేశాడు. ఈవినింగ్ నాడు రెండు రిజెక్ట్ అయిపోయాయి ఇక్కడ నుంచి. ఆ విషయమై ఎంక్వైరీ కోసం ఈ రోజు వచ్చి అరెస్ట్ చేశాము.
కామారెడ్డి పట్టణ ఠాణా పరిధిలో రెండు వేల పద్దెనిమిదిలో ఓ వ్యక్తిపై చీటింగ్ కేసు నమోదైంది. ఈ కేసులో నిర్దోషిగా తేల్చేందుకు కేసులోని వ్యక్తి నుంచి Kamareddy junior civil judge court assistant public prosecutor Guguloth Ashok Sivaram Naik పదిహేను వేలు డిమాండ్ చేశాడు. చివరకు వీరి మధ్య పదివేలకు ఒప్పందం కుదిరింది. ఈ డబ్బుల్ని Kamareddy town police station court police constable Nimma సంజయ్కి ఇవ్వాలని ఏపీపీ తెలిపాడు. బాధితుడు కోర్టు ఆవరణలో కానిస్టేబుల్ సంజయ్కి నగదు ఇచ్చాడు. అనంతరం సంజయ్ ఏపీపీకి డబ్బులిస్తుండగా పట్టుకున్నట్లు ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ తెలిపారు.
కామారెడ్డి కోర్టులో ఏపీపీ అశోక్ నాయక్ గారు, సంజయ్ అనే కానిస్టేబుల్ గతంలో టూ థౌజండ్ ఎయిటీన్ లో ఒక కేసు రిజిస్టర్ అయింది. ఆ కేసులో ఉన్నటువంటి అక్యూజ్డ్ ఇప్పుడు కంప్లైంట్. ఆ కంప్లైంట్ దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ డిమాండ్ చేశారు లంచం. అతను బతిమలాడితే ఒక టెన్ థౌజండ్ ఇవ్వని అని చెప్పేసి ఈ బేరం కుదిరింది వాళ్ళకి. ఆ టెన్ థౌజండ్ ఏదైతే లంచం డబ్బులు ఉన్నాయో అది కలెక్ట్ చేసుకుని అతను మా దగ్గర రావడం జరిగింది. ఈ రోజు ఈ రోజు అశోక్ కుమార్ నాయక్ మరియు సంజయ్ కి ఇవ్వ ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగింది ఏసీబీ.
మెదక్ జిల్లా Peddashankarampet incharge M P D O M P O Vithal Reddy pending బిల్లుల్ని మంజూరు చేయడానికి ఓ గుత్తేదారుని నుంచి లంచం డిమాండ్ చేశాడు. కాలువ పనులకు సంబంధించి లక్షా తొంభై ఐదు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయల చెక్కిచ్చేందుకు పదిహేను వేల రూపాయల లంచం అడిగాడు. దీంతో బాధితుడు అవినీతి శాఖకు ఫిర్యాదు చేశాడు. పక్కా ప్రణాళికతో అధికారి లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నామని A C B Medak range D S P Sudarshan తెలిపారు.
మొత్తం contract work is two lakhs Ninety two thousand. అతనికి రావాల్సిన amount one lakh ninety five thousand seven hundred and forty seven rupees. దానికి ఎంపీఓ గారు చెక్ ఇష్యూ చేయాలి. చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి, చెక్ మెజర్మెంట్ అయిపోయింది కాబట్టి as per the procedure he has to give cheque. దానికి చెక్ ఇష్యూ చేయడానికి పదిహే ఫస్ట్ ఇరవై వేలు డిమాండ్ చేస్తారు, ఆ తర్వాత పదిహేను వేలు డిమాండ్ చేస్తారు. ఈరోజు డబ్బులు ఇచ్చిన తర్వాత మేము రిటర్న్.
ప్రభుత్వ కార్యాలయాల్లో ఎవరు లంచం డిమాండ్ చేసినా సామాజిక మాధ్యమాల ద్వారా ఫిర్యాదు చేయొచ్చని అవినీతి నిరోధక శాఖ అధికారులు తెలిపారు. ఫిర్యాదు చేసిన వారి సమాచారాన్ని గోప్యంగా ఉంచుతామని పేర్కొన్నారు. ప్రతి పౌరుడు అవినీతి రహిత సమాజం కొరకు కృషి చేయాలని కోరారు.